ఆయనే అన్నాడు, ఇక్కడ బాగుంది అంటున్నాడు.
బాగుందంటాడు.
మూడు భాగాల
లేలే, నువ్వు మూడు భాగాల్లో రెండు భాగాలు ఆయనకు.
రెండు మీ కొట్టి మట్టి కొట్టితే మీరు వేసుకోవాల్సిందే.
లేదంటే కూంచి కొట్టి.
నేను మూడు భాగాలు నాలుగు భాగాలు నా చేత కాదు.
కాదు,
అట్లా కాదు, ఏదో రెండు భాగాలు కొట్టి చికెన్
అదే పెద్ద కొట్టేది.
కొడతాడు కాబట్టి
ఇది పెట్టు.
ఏటన్నా చెప్పలే.
బజార్లో ఉన్నా, వస్తాను.
అంటి పెడుతున్నాం
వాడిని
రెండు భాగాలు ఎలా
వద్దులే, అన్నీ అన్నీ
వేసుకోండి.
కేజీన్నర పెట్టు, కేజీన్నర.
సగం వస్తావా?
చేసాను ఇలా.
నా బండి ఇక్కడ కట్ అవుతుంది, నీ ఇల్లు కట్టుకోవాలా?
200 అంట. నీట్గా వస్తుంది.
ఇది కూడా అట్లేనా?
నీట్గా.
వస్తావా? నువ్వు పోయిందాకు, నువ్వు పోయిందాకు నేను వస్తా, నువ్వు పోయిందాకు నేను వస్తా.
లేదంటే అంతా పెట్టి వచ్చేది. నీకు భాగం, నాకు రెండు భాగాలు.
బా 5,000 కానీ బా,
సన్నది పీస్ పెద్దగా ఉంది చూడు.
ఏం లేదులేనా, ఏం లేదు, మీకు అట్లా కాదు అంతే.
బా 5,000 కానీ బా. నీ బండి ఏడు పెట్టాలి, బండి ఇప్పుడు
అట్లా వారం ఉండదు మీకు పైన కాదు అంతే.
ఆత్మహత్య పని చేస్తాము, పని తెచ్చుకొని
పెద్ద చేప ఎక్కువ.
అయిపోయింది.
బండి తీస్తాను.
పిల్లలు తినరు, లాగులు ఏం లేదు.
తెచ్చిన చేపలను, కటింగ్ చేసిన చేపలను ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇలా నీట్గా కడుక్కోవాలి. చేప ఎంత నీట్గా కడుక్కుంటే అంత బాగుంటుంది. అడ్డం అద్దె ఇలా డస్ట్ అంతా తీసేసుకోవాలి. ఇలాగా నీట్గా ఇదంతా పాచి ఎంత ఉంటుంది, ఈ పాచి అంతా క్లీన్గా చేసుకోవాలి మామ. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ మామ. ఇలా ఉప్పు వేసుకొని చేపలను నీట్గా కడుక్కోవాలి.
ఇప్పుడు
ఇలా వేసుకోవడం వల్ల స్మెల్, దీంతో ఉండే మలినాలన్నీ ఉప్పులో వెళ్ళిపోతాయి. పాచి ఇది ఇలాగా నిమ్మరసం వేసి కూడా నీట్గా కడుక్కోవాలి. Please subscribe Netanna 9999 channel. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకోసం. దాదాపు 5 సార్లు కడిగిన చేప ముక్కలు ఇలా నీట్గా కడుక్కోవాలి మామ.
హలో మామ, నమస్తే. ఈరోజు చేపలు తెచ్చినాం మామ. చేపలకు కావలసిన పదార్థాలు: ఆయిల్, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం తగినంత వేసుకోవాలి. చేపల పులుసుకు కావలసిన పదార్థాలు: కొత్తిమీర, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. చేపల కూరకు ముఖ్యమైనది చింతపండు పులుసు. ఎంత చింతపండు పులుసు ఎక్కువ పడితే అంత టేస్టీ టేస్టీగా ఉంటుంది. Please subscribe.
Netanna 9999 channel. మరిన్ని వీడియోస్, 250 వీడియోస్ ఉన్నాయి మా ఛానల్లో, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టమోటా, ఉల్లిగడ్డ వేసుకోవాలి. మా రాయలసీమ చేపల పులుసు చూడండి, చేసుకోండి, తినండి. నమస్తే. తయారీ విధానం: ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిగడ్డ, టమోటాలు బాగా వేగనివ్వాలి. బాగా కలియబెట్టుకోవాలి. రైతన్నను, నేతన్నను బాగా సపోర్ట్ చేయండి. Please subscribe Netanna 9999 ఛానల్కు. 2 టేబుల్ స్పూన్ పసుపు. మేము 1.5 కేజీన్నర చేపలు తెచ్చాము. దానికి తగ్గట్టు మేము 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాము. నైస్ ఉప్పు కంటే రాళ్ళ ఉప్పు మంచిది. చాలా తగినంత. మేము కేజీన్నర చేపల కూరకు 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ముఖ్యమైనది చింతపండు పులుసు. ఎంత బాగా వేసుకుంటే అంత చేపల పులుసు బాగుంటుంది. చింతపండు పులుసు లీటర్ వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి. ఒక పొంగు వచ్చిన తర్వాత చేప ముక్కలను వేసుకోవాలి. చేప ముక్కలను వేసుకోవాలి. కలియబెట్టకూడదు, చికెన్ మాదిరి మటన్ మాదిరి. ఇది అట్లా అలాగే వేసుకొని అలాగనే ఉడకాలి. తీసుకునేటప్పుడు కానీ జాగ్రత్తగా తీసుకోవాలి. ఒకదాని మీద ఒకటి పడకుండా చేసుకోవాలి. Please subscribe friends, Netanna 9999 ఛానల్కు ప్లీజ్ సబ్స్క్రైబ్. దాదాపు 15 నిమిషాలకు చేపల పులుసు రెడీ.